Welcome to Red TV. నేను మీ తేజ. సికింద్రాబాద్లో ఒక దారుణమైన సంఘటన జరిగింది. అంటే ఒక క్లినిక్లో సరోగోసి పేరుతో ఒక బిజినెస్ చేస్తున్నారు. నిజానికి ఈ సరోగోసి అని ఏంటి అనేది మీ అందరికీ బాగా తెలుసు. దీనికి ప్రతి ఒక్కరికి కూడా పూర్తిగా అవగాహన ఉంది. అయితే సృష్టి క్లినిక్లో ఈ సరోగోసి పేరుతో బిచ్చగాళ్ళకి సంబంధించి, మతిస్థిమితం లేని వాళ్ళకి సంబంధించి, రోడ్ల మీద కాగితాలు ఏరుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క స్పెర్మ్ తీసుకొచ్చి ఎవరైతే వాళ్ళని కన్సల్ట్ అవుతారో, మాకు పిల్లలు పుట్టట్లేదు, ఇలా సరోగసిగా మేము పిల్లల్ని కనాలనుకుంటున్నాం ఎవరైతే చెప్తారో, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, వాళ్ళకి ఈ స్పెర్మ్ని ఇంజెక్ట్ చేస్తున్నారు. ఈ సంఘటన అంతా కూడా రీసెంట్గా బయటపడింది. చాలా చాలా దారుణమైన సంఘటన. ఎందుకంటే చాలామందికి పిల్లలు పుట్టకపోవడం ఇటువంటి సమస్య అంతా కూడా ఉంటుంది. ఇప్పటికీ ఈ సరోగసికి సంబంధించి చాలామంది బిడ్డల్ని కనడం, పెంచుకోవడం చాలా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా నటి నయనతార లాంటి ఒక ఆమె కూడా ఈ సరోగసి ద్వారానే ఆమెకి బిడ్డల్ని జన్మనిచ్చింది. అయితే ఇక్కడ బిచ్చగాళ్ళ యొక్క స్పెర్మ్ తీసుకొచ్చి ఒక దందాగా, ఒక ముఠాగా ఏర్పడి వాళ్ళకి 500 100 రూపాయలు ఇచ్చి, ఒక బిర్యానీ పొట్లాలు ఇచ్చి ఆ స్పెర్మ్ తీసుకొచ్చి పాపం కొంతమంది మహిళలకి ఇంజెక్ట్ చేసేస్తున్నారు. అంటే ఇలా కోరుకునేవారు, అంటే బిడ్డలు లేక ఇలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఇలాంటి ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్స్కి వెళ్తున్నప్పుడు తెలివైన వారినో, ఎటువంటి వ్యాధులు లేకుండా, జన్యుపరంగా లోపాలు లేకుండా అన్నీ కూడా అన్ని పరీక్షలు అయిన తర్వాత వాళ్ళు తీసుకుంటారు. వారానికి ఒకసారి తీసుకుంటారు. ఒక మనిషి దగ్గర నుంచి 20 సార్లు తీసుకుంటూ ఉంటారు. డాక్టర్స్ స్పెర్మ్ని తీసుకుంటూ ఉంటారు. స్పెర్మ్ని తీసుకుని దానికి కొంచెం డబ్బులు వాళ్ళకి ఇస్తూ ఉంటారు. 10,000 ఇవ్వచ్చు, 15,000 ఇవ్వచ్చు. అలాగే ఆడవారి దగ్గర నుంచి అండాలని తీసుకునేటప్పుడు 20 నుంచి 25,000 వరకు కూడా వాళ్ళకి ఇస్తారు. అయితే వీళ్ళు ఒక దందాగా ఏర్పడి, ఒక ముఠాగా ఏర్పడి దాదాపు 7 బిచ్చగాళ్ళని దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వాళ్ళకి బిర్యానీ పొట్లాలు ఇచ్చి వాళ్ళ స్పెర్మ్ని తీసుకుని ఎవరైతే బిడ్డలు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ రకంగా ఇంజెక్ట్ చేసి వాళ్ళని మోసం చేస్తున్నారు. ఇదంతా కూడా చేస్తుంది ఒక డాక్టర్. ఆమె పేరు నమ్రత. స్క్రీన్ పైన కూడా మనం చూడొచ్చు ఎంత నవ్వుతూ కనిపిస్తుందో, అంతే విధంగా నవ్వుతూ వీళ్ళందరినీ కూడా మోసం చేసేస్తుంది. అయ్యో, జీవితంలో బిడ్డలు లేక మేము తల్లిదండ్రులు కామేమో అనే చాలా ఇబ్బంది పడుతూ దీనికి పరిష్కారం ఉందంటూ కూడా ఇలాంటి సెంటర్స్కి వస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే సరే పర్వాలేదు, మనం ఎందుకు ఆ రకంగా చేయాలి, ఒక అనాథాశ్రయానికి వెళ్ళి ఒక బిడ్డని మనం తెచ్చుకొని పెంచుకుంటే బాగుంటుందని కూడా ఈ రకంగా చేసుకుంటూ ఉంటారు. పద్ధతి మంచిది, ఇప్పటి కాదు, మన పురాతన కాలం నుంచి కూడా ఈ యొక్క పద్ధతి నడుస్తూ ఉంది.
కానీ దందాగా ఇదంతా కూడా మార్చేసి మోసం చేయడం అనేది మాత్రం తప్పు. ఎందుకంటే బిచ్చగాళ్ళు అంటే ఎవరుంటారండి మ్యాక్సిమం చెప్పండి? సరిగ్గా కాళ్ళు చేతులు లేని వాళ్ళు, అనారోగ్య సమస్యలతో వైద్యం చేయించుకోలేక బాధపడుతున్న వాళ్ళు, ఇంకా వాళ్ళకి అనేక రకాలుగా సమస్యలు ఉంటాయి. మతిస్థిమితం సరిగ్గా లేకపోవడం, మాటలు రాకపోవడం, ఇలాగ వాళ్ళ దగ్గర స్పెర్మ్ తీసుకుని ఇంజెక్ట్ చేస్తే వారికి పుట్టబోయే పుట్టులు ఎలా పుడతారా? మీ దందా కోసం, మీ డబ్బుల కోసం, మీ 5 ఏళ్లతో మీ కడుపు నింపుకోవడం కోసం వాళ్ళని జీవితాంతం బాధ పెట్టే విధంగా మీరు ఇలాంటి ఘోరం చేస్తున్నారే, ఒక దందా నడిపిస్తున్నారే, వీళ్ళని ఏం చేయాలంటారనే విషయాన్ని కూడా మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇదంతా కూడా సికింద్రాబాద్ సృష్టి క్లినిక్ దగ్గర జరిగింది. ఐవీఎఫ్, ఇన్ విట్రా ఫెర్టిలైజేషన్, ఇది అందరికీ తెలుసు. ఆ పద్ధతి ద్వారా బిడ్డలందరూ కూడా కంటా ఉంటారు. నాకు తెలిసిన వారు కూడా చాలామంది ఆ పద్ధతిలో బిడ్డలను కంటా ఉన్నారు. ప్రముఖులు ఉన్నారు, సెలబ్రిటీస్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంటే వారందరూ కూడా ఎట్లా అంటే వాళ్ళు ఏదైతే స్పెర్మ్స్ సంబంధించి వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటారో దాన్ని ముందుగా అంతా కూడా టెస్ట్ చేయించుకుంటారు. దానికి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, వాళ్ళ స్పెర్మ్కి ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి ఎటువంటి జబ్బు లేదు. స్పెర్మ్ తీసుకోకముందే వాళ్ళకి టెస్టులు కూడా చేస్తారు. వీడు తాగుతాడా, సిగరెట్ తాగుతాడా, వీడేంటి, వీడు ఎంతమందితో ఇట్లా ఉన్నాడు, వాడి కణాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా టెస్టులు చేసిన తర్వాత తీసుకుంటారు. కానీ వీళ్ళ మాత్రం అబ్బాయి అదంతా చేయడం పెద్ద కష్టమైన పని, ఇదంతా కూడా ఎక్కడ చేస్తాం, రోడ్డు మీద బిచ్చగాళ్ళు తీసుకోవడం, ఎవడో ఒకడు ఉంటాడు, వాళ్ళకి 100 500 ఇచ్చేస్తే తీసేస్తారు కదా, తెచ్చేస్తారు కదా, వాళ్ళు ఇచ్చేస్తారు కదా అన్న ద్వారా వీళ్ళు తీసుకొచ్చేస్తున్నారు. అండ్ ఈ కేసు విషయంలో పోలీసులు కూడా ఇంకా క్లియర్గా దర్యాప్తు చేయాలి. అంటే కాలేజ్ స్టూడెంట్స్ని టార్గెట్ చేస్తూ డబ్బులకి వాళ్ళని వలలో వేసి వాళ్ళ దగ్గర కూడా తీసుకున్నట్టు కూడా సమాచారం. దాదాపు ఇదేంటంటే 21 సంవత్సరాల నుంచి ఒక 50 సంవత్సరాల వరకు కూడా వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. అప్పటి వరకు కూడా ఆ కణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి, ఆ వీర్య కణాలన్నీ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. సో వీళ్ళు అలా కాకుండా చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి మొత్తం కూడా లాగేస్తున్నారు. రక్తం పిండినట్టు పిండితారు, అలా వీర్యాన్ని ఇలా పిండేస్తున్నారు. వీళ్ళకి మామూలు శిక్ష కాదు. అంటే ఇలాంటి వాళ్ళని ఒక ఉగ్రవాదితో పోల్చాలి. కానీ ఈమె డాక్టర్ అయిపోయింది కానీ నిజంగా ఈమెని ఖచ్చితంగా రోడ్ల మీద ఉరి తీయాలి. ఎందుకంటే అంత ఘోరమైన మోసం చేస్తుంది ఈమె. నేను అందుకే చెప్తున్నా, పోలీసులు ఎందుకు వేరే కోణంలో కూడా దర్యాప్తు చేయాలంటున్నానంటే, అంటే బిచ్చగాళ్ళు కావచ్చు, మతిస్థిమితం లేనివారు కావచ్చు, వారికి ఇటువంటివన్నీ కూడా తెలీదు. ఒక శృంగారం అంటే ఏంటి, ఒక ప్రేమ అంటే ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలీదు. అవేమీ తెలియకే కదా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చేస్తారు. సో అలాంటి వారి దగ్గర నుంచి వీళ్ళు తీసుకుంటున్నారంటే స్పెర్మ్ని ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా వాళ్ళని చిత్రహింసలు పెట్టి వారి దగ్గర నుంచి వారి వీర్యాన్ని లాక్కుంటున్నారు వీళ్ళు. ఆ కోణంలో కూడా పోలీసులు ఖచ్చితంగా దర్యాప్తు చేయాల్సిందే.
అలాగే ఇతర ఎవరైతే బిడ్డల్ని కనలేక బాధపడుతూ ఉన్నారో, బిడ్డల్ని కనుక్కొని కొన్ని లక్షల డబ్బులు, కోట్ల డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నారో వాళ్ళని మోసం చేస్తున్నారు. అసలు కొంతమంది డాక్టర్సే చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు ఈమె చేస్తున్న ఈ పాడు పనికి. చూడండి, ఫోటోలో చూడొచ్చు ఎంత చక్కగా నవ్వుతూ ఉందో. అండ్ గైస్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి వారిని ఎక్కడైనా మీకు దొరికితే, ఇలాంటి క్లినిక్ సెంటర్స్లో ఎక్కడైనా మీకు దొరికితే వెంటనే పోలీసులకి ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే తెలీదు, ఇప్పుడు వేరే ఒకరికి ఇంజెక్ట్ చేసిన స్పెర్మ్ని మళ్ళీ వేరే వాళ్ళకి ఇంజెక్ట్ చేసి, మళ్ళీ వేరే వాళ్ళకి ఇంజెక్ట్ చేసి, ఒక మనిషికే వేరే వేరే స్పెర్మ్స్ అన్ని కూడా ఇంజెక్ట్ చేస్తే వాళ్ళకి హెచ్ఐవి వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది, ఎయిడ్స్ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది, చెప్పుకోలేని చూడలేని రోగాలన్నీ కూడా ఒకరికి వచ్చే అవకాశం ఉంటుంది. అలా చేస్తున్నారు వీళ్ళు డబ్బుల కోసం, కేవలం డబ్బుల కోసం ఈ రకంగా వాళ్ళు ఈ ఘటనకి పాల్పడుతూ ఉన్నారు. So Indian sperm tech cryo system అంట, దాన్ని ఒక పేరు పెట్టి సికింద్రాబాద్లో ఈ దందా నడుపుతూ ఉన్నారు. అలాగే మీ అందరికీ తెలిసిందే సరగోసి అంటే ఏంటి అనేది, దాని గురించి అవగాహన ఉంది, నేను ముందు కూడా చెప్పా. అంటే ఒక అద్దె గర్భం, మీరు పెళ్ళైందనుకో మీ భార్య గర్భం దాల్చలేక ఆమె ఇబ్బంది పడుతుంది. సో మీ స్పెర్మ్ని వేరే ఆడమనిషి ద్వారా వాళ్ళకి ఇంజెక్ట్ చేసి గర్భం దాల్చిన తర్వాత బిడ్డ జన్మించిన తర్వాత మనం తీసుకుంటాం. దానికి కొంతవరకు కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మగవారికి ఏమైనా లోపాలు ఉంటే, అంటే ఇద్దరిలో ఎవరికి లోపాలు ఉన్నా ఒక దగ్గర నుంచి స్పెర్మ్ తీసుకోవడం లేకపోతే ఇవ్వడం, ఇంకొకరి దగ్గర నుంచి ఆ లేడీస్ దగ్గర నుంచి, ఆడవాళ్ళ దగ్గర నుంచి అండాలు తీసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే అండాలు తీసుకుని వీళ్ళ ద్వారా బిడ్డల్ని కనే అవకాశం అన్నమాట. సో అంత చాలా సెన్సిటివ్ విషయం ఇది. రేపొద్దున అది కనుక సరిగ్గా జరగకపోతే ఆ బిడ్డలు ప్రాణాపాయం వచ్చే అవకాశం ఉంటుంది, చనిపోయే అవకాశం ఉంటుంది, జన్మనిచ్చే వాళ్ళకు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి డాక్టర్స్ని ఏం చేయాలంటారు? ఇప్పుడు నమ్రత అనే డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈమెను ఏం చేయాలంటారు అనే విషయం కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకా పోలీసులు ఇంకా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, దాదాపు 7గురిని అరెస్ట్ చేశారంటూ కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఇంకా బయటికి రావాల్సి ఉంది.